నేను తిరువూరు నియోజకవర్గం వచ్చిన తర్వాత నేను ఎక్కువ తిరిగింది మొదట అసలు నా రాజకీయ ప్రస్థానం ప్రారంభించింది కూడా ఏకొండూరు మండలం తండాల్లో. దానికి కారణం ఏంటంటే నేను కూడా
అయ్యో.
దాదాపు అదే నేపథ్యం నుంచి చాలా పేద కుటుంబం నుంచి రావటం, తండాల్లో ఉన్న సమస్యలు, తండాల్లో ఉన్న వెనుకబాటుతనం ఇవన్నీ నాకు తెలుసు కాబట్టి తర్వాత నేను చాలాసార్లు చెప్పాను, ఏకొండూరు తండాలో పిల్లల్ని చదివిద్దాము, ఉద్యోగాల కోసం వాళ్ళని ఎలా చదివించాలి. నేను ఎలక్షన్ ముందు కూడా రాజకీయాలు తక్కువ మాట్లాడాను, మన తండాల అభివృద్ధి గురించి ఎక్కువ మాట్లాడాను. తర్వాత ఈ మధ్య కాలంలో తండాల్లో అసలు రోడ్డే తెలియని తండాల్లో కొన్ని తండాల్లో సిమెంట్ రోడ్లు వేయించాము. రకరకాలుగా ఇప్పుడు తండాల్లో ఉన్న చాలామంది తిరువూరులో నేను పెట్టిన డిఎస్సి కోచింగ్ సెంటర్లో ఫ్రీగా డిఎస్సి కోచింగ్ కూడా వస్తున్నారు. అయితే దురదృష్టం ఏంటంటే ఒక పక్కన మన సమస్యలతో మనం పోరాడుతున్నాం, ఇంకా కొంతమంది గిరిజనుల్ని, ముఖ్యంగా గిరిజన మహిళల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం ఇంత జరుగుతుంది. సరే, ఇప్పుడు మన వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఏకొండూరు మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ఒకడైనటువంటి మాజీ marketing yard chairman Alavala Ramesh Reddy ఒక గిరిజన మహిళ లోను కావాలని అడిగితే నువ్వు మీ అక్క నా దగ్గర పనుకుంటే లోన్ ఇప్పిస్తాను అని చాలా దారుణంగా, చాలా అసహ్యంగా అంటే అది ఎవరు విన్నా కూడా వాడిని చెప్పు తీసుకొని కొట్టి బుద్ధి చెప్పే విధంగా మాట్లాడాడు. నా దృష్టికి ఆ దారుణం నా దృష్టికి రాగానే నేను అప్పుడు అసెంబ్లీ సమావేశాల్లో పది రోజుల క్రితం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి చెప్పాను. మన పార్టీ జిల్లా అధ్యక్షులు నెట్టెం రఘురామ్ గారి దృష్టికి తీసుకెళ్లాను.
అటు పడతాయి.
అలాగనే మన నాయకుడు మన ఎంపీ కేశినేని చిన్ని గారి దృష్టికి తీసుకెళ్లాను. పెద్దలందరి దృష్టికి తీసుకెళ్లాను. అలాగనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేసే ప్రోగ్రామ్స్ కమిటీ సభ్యుల దృష్టికి కూడా తీసుకెళ్లాను. వాళ్ళు కూడా చాలా దారుణమైన మాటలని చెప్పారు. అయితే ఇప్పటి వరకు మనోళ్ళు చాలామంది రోజు ఏంటి మా పరిస్థితి ఏంటి అంటే రేపు ఏ ప్రభుత్వ పథకం కావాలన్నా ఇదే నా పరిస్థితి అని నాకు చెప్పినప్పుడు, మామూలుగా నేను కాలేజీ రోజుల నుంచి ఎట్లాంటి ఇట్లాంటి ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఎస్సీ ఎస్టీ మహిళలకు సంబంధించి ఏ సమస్య ఉన్నా ముందుండి పోరాడిన వాడిని నేను. ఇందాక చెప్పా కదా, ఆ ఆడియో నా దృష్టికి వచ్చినప్పుడు Ramesh Reddy అనేవాడిని నిలువున పాత్ర వేసినా కూడా తప్పు కాదనిపించింది నాకు. అయితే నేను ఏం చేయాలి, తెలుగుదేశం పార్టీ సభ్యుడిగా, శాసనసభ్యుడిగా నేను వ్యక్తిగతంగా స్పందించకుండా రాష్ట్ర అధ్యక్షుడికి చెప్పాను, జిల్లా అధ్యక్షుడికి చెప్పాను, ఎంపీ గారికి చెప్పాను, ఎవరెవరికి చెప్పాలో అందరికీ చెప్పాను. చెప్పి అంటే నేను ఒక పెద్ద నాయకుడికి చెప్పినప్పుడు ఒక రెండు మూడు రోజుల్లో దీని మీద ఒక యాక్షన్ ఉంటుంది అని చెప్పినప్పుడు అప్పటి నుంచి వెయిట్ చేశాం. అయితే ఆ తర్వాత రోజులు గడుస్తున్నాయి, Ramesh Reddy మీద ఎట్లాంటి చర్యలు తీసుకోవట్లేదు. పైగా Ramesh Reddy తండాల్లో అందరినీ బెదిరిస్తే ఏం చెప్తున్నాడంటే, ఏ MLA కి చెప్తే నేను భయపడతానా, నాకు ఎంపీ గారు ఉన్నారు, ఎంపీ గారు నా మీద ఏగ వాళ్ళనివ్వను, నేను ఎంపీ గారికి అంటే Ramesh Reddy చెప్పేది ఏంటంటే, ఎంపీ గారి ఆఫీసులో మూల్పూరి కిషోర్ గారికి Ramesh Reddy ఈ విషయంలో ఆయన్ని కాపాడమని నాలుగు ట్రాక్టర్లు ఇచ్చాడంట, యాభై లక్షలు డబ్బులు ఇచ్చాడంట. అంటే Ramesh Reddy ఇష్టం వచ్చినట్టు చెప్తాడు, అందులో నిజం ఉండొచ్చు, అబద్ధం ఉండొచ్చు. అందుకని నేను ఎంక్వైరీ చేస్తే Ramesh Reddy నాలుగు ట్రాక్టర్లు ఇచ్చామని చెప్తున్నాడు, కానీ ఒక ట్రాక్టర్ ఇచ్చాడు.
మూల్పూర్ కిషోర్ గారికి ఒక ట్రాక్టర్ ఇచ్చాడు, Ramesh Reddy నాలుగు ఇచ్చానని చెప్తున్నాడు. తర్వాత యాభై లక్షలు డబ్బులు ఇచ్చానని చెప్తున్నాడు. నాకు తెలియదు. ట్రాక్టర్ విషయంలో మాత్రం నేను ఎంక్వైరీ చేస్తే Ramesh Reddy నాలుగు ఇచ్చానని చెప్తున్నాడు. ఒకటి మాత్రం మూల్పూర్ కిషోర్ గారికి ట్రాక్టర్ ఇచ్చిన మాట నిజమని నా వ్యక్తిగత విచారణలో తేలింది. అంటే ఇప్పుడు Ramesh Reddy ధైర్యం ఏంటంటే, ఎంపీ గారు నా మీద ఈగ వాలనీయుడు. Ramesh Reddy రోజు ఎక్కడ వెళ్ళి కూర్చుంటాడు? ఎంపీ గారు ఆఫీసులో కూర్చుంటాడు. నా దగ్గరకు వస్తే చెప్పు తెగిందా కొడతా, నాకు కనపడ్డా కొడతా, పార్టీ కార్యక్రమాల్లో ఎక్కడ కనపడ్డా కూడా చెప్పు తెగిందా కొడతా. పైగా ఒక లంబాడీ దాంతో నేను మాట్లాడితే ఎవడు పట్టించుకుంటాడు, వీళ్ళు తిరగటమే కదా అంటున్నాడంట. Ramesh Reddy కి చెప్తున్నా, దమ్ముంటే ఇంట్లో ఉండమను. ఈ విషయం నా దృష్టికి వచ్చిన తర్వాత మూడు నాలుగు రోజులు ఇంట్లో మిమ్మల్ని ఆపటానికి మాధవరం గ్రామం వైసీపీ నాయకుడు చిన్నయ్య దొర మిమ్మల్ని ఆపటానికి ఎందుకు ప్రయత్నం చేశాడు? ఇప్పుడు ఇక్కడ దారుణం చేసింది తెలుగుదేశం పార్టీ నాయకుడు Ramesh Reddy. Ramesh Reddy అన్యాయం చేశాడు, దారుణం చేశాడు. Ramesh Reddy నుంచి మాకు న్యాయం చేయండి, రక్షణ కల్పించండి అని తండాల నుంచి మీరు బయలుదేరారు. మరి తెలుగుదేశం పార్టీ నాయకుడు Ramesh Reddy చేసిన తప్పుల్ని MLA దృష్టికి తీసుకురావటానికి తండాల నుంచి మహిళలు వస్తుంటే వైసీపీ నాయకుడు చిన్నయ్య దొర ఎందుకు Ramesh Reddy తరపున మీకు ఫోన్ చేశాడు? మొదటి పాయింట్. మాధవరం వైసీపీ సర్పంచ్ వైకుంఠరావు Ramesh Reddy తరపున ఎందుకు ఫోన్ చేశాడు? Ramesh Reddy మూడు సార్లు ఎందుకు ఫోన్ చేశాడు? మీరు బయలుదేరిన తర్వాత వీళ్ళందరూ ఫోన్లు చేశారు. అలాగనే పాస్టర్ జాన్ ఎందుకు మిమ్మల్ని ఆపటానికి ఫోన్ చేశాడు? ఒకవేళ Ramesh Reddy ఏ తప్పు చేయకపోతే ఏ తప్పు చేయకపోతే ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నాడు? ఎందుకు ట్రాక్టర్లు ఇస్తున్నాడు, డబ్బులు ఇస్తున్నాడు? ఇంకో విషయం, ఎంపీ గారి విషయంలో Ramesh Reddy చెప్పే మాటల్ని నేను నమ్మటం లేదు. ఈ ఇలాంటి విషయాల్లో ఎంపీ గారు సహించడు. తప్పు చేస్తే ఎంపీ గారి దగ్గర కూడా రానివ్వడు. కాబట్టి మీరందరూ తండాల్లో గుర్తుపెట్టుకోండి, Ramesh Reddy చేసిన దారుణానికి ఎంపీ గారు Ramesh Reddy ని సపోర్ట్ చేయరు. నా మీద ఎంపీ గారు ఈగ వాలనేడు అని Ramesh Reddy చెప్తున్న విషయం అబద్ధం. అయితే ఎంపీ గారి ఆఫీసులోనే Ramesh Reddy రోజంతా కూర్చుంటున్నాడు, అది నిజం. ఆ విషయం ఎంపీ గారికి తెలియకపోవచ్చు.
కాబట్టి ఇప్పుడు డబ్బుల ద్వారా మేనేజ్ చేస్తున్నాడా, లేదా ట్రాక్టర్లు ఇచ్చి మేనేజ్ చేస్తున్నాడా, లేదా ఎంపీ గారి ఆఫీసులో ఎవరి ద్వారా ఇవన్నీ వీటన్నిటి నుంచి బయటపడటానికి ప్రయత్నం చేస్తున్నాడా అనేది చూద్దాం. నేను మాత్రం నేను ఇప్పటికే పది రోజుల నుంచి మా ఎంపీ గారికి చెప్పాను, జిల్లా అధ్యక్షుడికి చెప్పాను, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడికి చెప్పాను. అలాగనే తిరువూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త, తెలుగుదేశం పార్టీ పరిశీలకుడైనటువంటి మా నాయకుడు చిట్టాపర్తిని చిట్టిబాబు గారికి చెప్పాను, వీళ్ళందరికీ చెప్పాను. అయినా ఇంతవరకు ఎట్లాంటి యాక్షన్ తీసుకోలేదు, ఎట్లాంటి యాక్షను తీసుకోలేదు. నేను ఇంకో విషయం చెప్తున్నా, నా మీద మూడు నాలుగు సార్లు రకరకాల ఆరోపణలు చేశారు. దేని మీదైనా సాక్ష్యం ఉందా చెప్పండి?
లేదు, లేదు సార్,
తిరువూరు నియోజకవర్గంలో ఒక వర్గం మీడియా, ఒక వర్గం నాయకులు నా మీద చేస్తున్న ఏ ఆరోపణకైనా సాక్ష్యం ఉందా?
లేదు,
బయట కూర్చొని తిరువూరు నియోజకవర్గం గురించి, కొలికపూడి శ్రీనివాసరావు గురించి మీడియాలో మాట్లాడే వాళ్ళందరికీ నేను ఓపెన్ ఛాలెంజ్. మీరు చెప్పిన టైము, మీరు చెప్పిన డేటు తిరువూరులో ఎక్కడైనా సరే ఒక పబ్లిక్ డిబేట్ పెట్టండి, నేను వస్తా. తిరువూరులో ఎక్కడైనా సరే, నేను కాదు, నా తరపున సాధారణ కార్యకర్తలు వస్తారు, సాధారణ కార్యకర్తలు వస్తారు. నేను అన్ని వర్గాలు అందరూ అభివృద్ధి చెందాలి, పిల్లల్ని చదివించాలి, చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు రావాలి. ఈరోజు నేను చాలా ఖర్చు పెట్టి డిఎస్సికి ఉచిత కోచింగ్ ఇస్తున్నాం. దాని గురించి ఎవరైనా పబ్లిసిటీ ఇస్తున్నారా? పోనీ పబ్లిసిటీ ఇవ్వమని నేను ఎప్పుడైనా అడిగానా చెప్పండి? నేను ప్రతిరోజు చాలా కార్యక్రమాలు చేస్తా. అసలు నేనే పబ్లిసిటీ చేసుకోను. నేను ఎక్కడికైనా వెళ్ళినా మీడియాను కూడా తీసుకెళ్ళను. ఈరోజు పది రూపాయలు పనిచేసిన వాళ్ళు వంద రూపాయలు మీడియాలో చూపించుకుంటున్నారు. నేను వంద రూపాయలు పనిచేసి కూడా ఒక్క రూపాయి కూడా నేను ఈరోజు మీడియాలో చూపించట్లేదు. ఎవరన్నా నాతో ఉన్నవాళ్ళు వాళ్ళు తీసిన ఫోటోలు, వాళ్ళు తీసిన వీడియోలు సోషల్ మీడియాలో షేర్ చేయటమే తప్ప, చాలామంది అనుకుంటున్నారు కొలికపూడి శ్రీనివాసరావు మాట్లాడలేదేంటి, కొలికపూడి శ్రీనివాసరావు మౌనంగా ఉంటున్నాడు ఏంటి. జగన్మోహన్ రెడ్డి కన్నా మంచి పరిపాలన అందించమని జనం మనకు ఓట్లేశారు. రోజు జగన్ తిట్టమని ఓట్లేయలేదు, రోజు జగన్ తిట్టమని ఓట్లేయలేదు.
వేయలేదు, వేయలేదు.
జగన్ చేసిన తప్పుల్ని చేయకుండా జగన్ కన్నా మంచి పాలన అందించమని ఓట్లేశారు. నేను అసెంబ్లీలో మాట్లాడింది కూడా తిరువూరులో ఉన్న సమస్యల గురించి మాట్లాడాను.
రాజకీయాల గురించి మాట్లాడలే. రాజకీయాలు మొదలు పెడితే నాకన్నా ఎక్కువ ఎక్కువ మాట్లాడలేడు, లేదా చాలా మంది కన్నా చాలా ఎక్కువ తెలుసు నాకు. చాలా మంది తెలియని విషయం ఏంటంటే, నేను మాట్లాడినా వార్తే, నేను మాట్లాడకపోయినా వార్తే. కానీ మనం మాట్లాడితే దానివల్ల ప్రజలకు లాభం ఉండాలి, దానివల్ల సమాజానికి లాభం ఉండాలి. నేను ఐదేళ్ళు అమరావతి గురించి మాట్లాడా, నేను మాట్లాడిన ప్రతి మాట కోట్ల మంది విన్నారు. ఈరోజు మన అదృష్టం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, అమరావతి మళ్ళీ మొదలైంది, పోలవరం పరుగు పెడుతుంది. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి జరుగుతుంది, ఇంకో పక్క తిరువూరు నియోజకవర్గంలో ఈ మధ్య కాలంలో నాగార్జున సాగర్ కాలువ నుంచి మన పంటలకు రావాల్సిన నీళ్లు రాక పంటలు ఎండిపోయే పరిస్థితి ఏర్పడితే నేను కాలువలంట తిరిగి తెలంగాణ అధికారులతో మాట్లాడి, మన అధికారులతో మాట్లాడి, దండం పెట్టి బతిమలాడి రకరకాలుగా ప్రయత్నం చేసి కొన్ని నీళ్లు సంపాదించి ఇంత దారుణం చేసిన Ramesh Reddy మీద పార్టీ నాయకత్వం చర్యలు తీసుకోకపోతే నలభై ఎనిమిది గంటల తర్వాత నేను రాజీనామా చేస్తాను. లేకుండా వెళ్ళిపోయాడు, మూడు నాలుగు రోజులు ఇంట్లో లేకుండా వెళ్ళిపోయాడు. అంటే నేను స్పందించి సీరియస్గా రియాక్ట్ అవుతానని నేను చాలా సంయమనంతో జిల్లా అధ్యక్షుడికి చెప్పి, రాష్ట్ర అధ్యక్షుడికి చెప్పి, ఎంపీ గారికి చెప్పి, పార్టీ ద్వారా క్రమశిక్షణ పార్టీ ప్రోగ్రామ్స్ కమిటీ సభ్యులకి చెప్పి, పైగా ఈ ఆడియో బయట పెట్టినోడిని కోటి రూపాయలు ఖర్చు పెట్టైనా సరే ఏం చేయాలో అది చేస్తానంటున్నాడంట. ఈ ఆడియో బయట పెట్టింది Ramesh Reddy దగ్గర ఉండే ఇద్దరు వ్యక్తులు. మరి వాళ్ళు ఎందుకు బయట పెట్టారు అని తెలుసుకుంటే ఇంతకన్నా దారుణమైన విషయాలు తెలిసినాయి. అవి నేను ఇక్కడ బయటికి చెప్పకూడని పరిస్థితి. పార్టీ నాయకులకి వ్యక్తిగతంగా నేను చెప్తాను. ఇప్పుడు నేను యాక్చువల్గా చాలా కంట్రోల్ చేసుకొని మాట్లాడుతున్నాను, చాలా బాధతో మాట్లాడుతున్నాను. ఒకటి మాత్రం చెప్తాను. ఇంకో విషయం, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఒక ప్రశ్న అడుగుతున్నాను చెప్పండి, మీడియా వాళ్ళని కూడా. ఇంత దారుణమైన ఆడియో బయటకు వచ్చిన పది రోజుల తర్వాత కూడా Ramesh Reddy మీద పార్టీ పెద్దలు ఎలాంటి చర్యలు తీసుకోలేదు, ఎలా స్పందించలేదు. ఇందులో కనీసం ఒక్క శాతం నాలాంటి వాడు ఎవడన్నా మాట్లాడితే ఏం చేసేవాళ్ళు చెప్పండి?
సస్పెండ్ చేశారు సార్.
ఏం చేసేవాళ్ళు
సస్పెండ్ చేశారు సార్.
చెప్పండి? అసలు నేను ఏం చేయకపోయినా ఇక్కడ తిరువూరులో ఏదో నేరాలు ఘోరాలు జరుగుతున్నాయని చాలా మంది మీడియాలో చెప్తున్నారు కదా, చెప్తున్నా కదా.
సస్పెండ్.
నా గురించి బయట ఉండి యూట్యూబుల్లోనో మీడియాలోనో చర్చలు పెట్టే వాళ్ళకి నేను ఇంతకుముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. తిరువూరు వచ్చి జనాన్ని అడగండి, కొలికపూడి శ్రీనివాసరావు ఏంటి, కొలికపూడి శ్రీనివాసరావు ఏం చేస్తున్నాడు? తిరువూరు వచ్చి జనాన్ని అడగండి. తిరువూరుతో సంబంధం లేకుండా ఎక్కడో హైదరాబాద్లో కూర్చొని లేకపోతే విజయవాడలో కూర్చొని యూట్యూబుల్లో వీడియోలు పెట్టుకున్న వాళ్ళకి ఒకటే చెప్తున్నా, నాకు స్పందించడానికి ఒక్క నిమిషం చాలు. నేను ఈరోజు శాసనసభ సభ్యుడిగా ఉన్నందువల్ల చాలా బ్యాలెన్స్డ్గా, చాలా బాధ్యతాయుతంగా నేను ఏం మాట్లాడినా అది పార్టీకి ఇబ్బంది కలగకుండా ఉండాలన్న ఉద్దేశంతో నేను పన్నెండు పదమూడు రోజుల నుంచి చాలా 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 కంట్రోల్ చేసుకొని ఉంటున్నా. ఇప్పుడు అడుగుతున్న పార్టీ పెద్దలను కూడా, ఒక గిరిజన మహిళ లోన్ అడిగినందుకు నువ్వు కానీ మీ అక్క కానీ వచ్చి నా దగ్గర పనుకుంటే లోన్ ఇస్తానన్న నాయకుడిని ఈ రోజు వరకు స్పందించలేదంటే, ఇదే మరి ఇతర కులాల నాయకుల నుంచి కూడా ఇతర కులాల వాళ్ళు తప్పు చేసినా కూడా ఇలానే స్పందిస్తారా? కులానికి ఒక న్యాయమా? నాయకుడికి ఒక న్యాయమా? తర్వాత నేను రెండు మూడు రోజుల క్రితం మీడియాలో వార్త చూశా, తిరువూరులో మూడు ట్రిప్పర్లు మట్టి తోలుతున్న ట్రిప్పర్ని పట్టుకున్నారు అని. ఆ రోజు వంద ట్రిప్పర్లు తిరువూరు రోడ్ల మీద వెళ్ళినాయి. మరి తొంభై ఏడు టిప్పర్లను ఎందుకు వదిలేశారు? మూడు టిప్పర్లను ఎందుకు పట్టుకున్నారు? ఎవరు పట్టుకోమంటే పట్టుకున్నారు. సరే పట్టుకున్నారు. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, మరి ఆ టిప్పర్లతో మట్టి తోలిస్తున్న నాయకుల పేర్లు ఎందుకు రాయలేదు చెప్పండి? నాయకుల పేర్లు ఎందుకు రాయలేదు? ఒక్క నిమిషం. తర్వాత ఇంకో ప్రచారం ఏంటంటే కొలికపూడి శ్రీనివాసరావు వైసీపీ వాళ్ళతో కలిసి ఏదో చేస్తున్నాడని. ఇప్పటికీ నేను ఒక వైసీపీ నాయకుడు అక్రమంగా కడుతున్న బిల్డింగు కూల్చమని వెళ్ళినందుకు నా మీద పోలీస్ పోలీస్ కేసు పెట్టారు.
मेहरबानी
ఒక వైసీపీ నాయకుడు నాలుగురి స్థలాన్ని ఆక్రమించి అక్రమంగా బిల్డింగ్ కడుతున్నాడని దాన్ని ఆపేయమని నేను విఆర్ఓని అడిగాను, పంచాయత్ సెక్రటరీని అడిగాను, ఎంఆర్ఓ గారిని అడిగాను, ఆర్డీఓ గారిని అడిగాను. వాళ్ళందరికీ చెప్పిన తర్వాత వాళ్ళు స్పందించకపోతే నేను వెళ్ళాను, నా మీద కేసు పెట్టారు. అంటే ఒక వైసీపీ నాయకుడికి వ్యతిరేకంగా నేను పనిచేస్తే నాకు మీద కేసు పెట్టారు. అలాగనే Gopalapuram లో ఒక వైసీపీ వార్డు మెంబరు మనం వేసిన సిమెంట్ రోడ్డు మీద కంచేసి ఎవరు నడవకుండా ఆపితే నేను వెళ్ళి ఆ కంచె తీశాను. ఆ రోజు మళ్ళీ నా మీద కేసు పెట్టారు. అంటే వైసీపీ వాళ్ళ విషయంలో నేను వాళ్ళ మీద పోరాటమో వాళ్ళు చేసిన తప్పుల్ని సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తే నా మీద కేసు పెట్టారు.